హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఛానల్లో rotavator, మన ట్రాక్టర్ rotavator కరియర్లో ఎట్లా పోతుంది అనేది అయితే చూపిస్తే పోతున్నాను ఈరోజు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే కరియర్లో కొడితే ఏం రిపేర్లు వస్తాయి, ఎట్లా పోతే మంచిగా పోతుంది బండి అనేది అయితే మొత్తం వివరంగా చెప్తాను, వినండి. అయితే మనం ఈరోజు అయితే కరియర్లో rotavator అయితే వేసినాము. అయితే నేను సహజంగా నేనైతే ఎప్పుడైతే కేజీ వీల్స్ అనేది అయితే వేయకపోయేది, ఎందుకంటే అది ఒక అంటే ఎట్లా rotavator దొబ్బుతుంది కదా వెనకాల నుంచి అనేసి నేను వేయకపోయేది. దానివల్ల ఒక మైనస్ పాయింట్ అయితే ఉంటుంది. ఏంటంటే మన టైర్లు దబ్బున అరిగిపోతాయి. అదైతే ఖచ్చితంగా rotavator లోడ్ థర్డ్ వేసినా లోడ్ సెకండ్ వేసినా టైర్ ఒకసారి తిరిగి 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 పోతుంది. అదే వీలు ఉన్నదనుకో ఎటువంటి లోడ్ పడకుండా అనుమానం ముంగలకైతే తీసుకొని పోతుంది. Rotavator లోడ్ థర్డ్ వేసుకొని ఒక 15 RPM పెట్టుకుంటే మంచిగా పోతుంది rotavator అయితే, ఏ ఇబ్బంది పడకుండా పోతుంది. ఇంకా మరీ ఎక్కువ గడ్డి ఉన్నదనుకో లోడ్ సెకండ్ వేసుకోవాలి, ఏం కాదు. లోడ్ సెకండ్ వేసుకుంటే కూడా మంచిగా పోతుంది. గడ్డి అయితే బాగా కట్ అవుతుంది. మనదైతే రోటో కింగ్. ఈ rotavator ఇందులో కొట్టడం వల్ల ఒక మైనస్ పాయింట్ కూడా ఉంది, రోటావేటర్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఆయిల్ సీల్లోకి బురద పోతుంది. ఆ బురద కారణంగా ఆయిల్ బేరింగు, ఆయిల్ లీకేజ్ కానీ, ఆ బేరింగ్ కానీ, గ్రీస్ నెప్పలల్లో గ్రీసు ఉండకపోవడం, ఆ జాయింట్లు అవన్నీ పోతాయి ఈ బురద పోయి. అందుకొరకు దీనికి రేటు కూడా ఎక్కువ తీసుకోవాలి. గంటకు 1500 అయితే నేను తీసుకుంటా, కానీ ఇంకా ఎక్కువ తీసుకుంటారు నాకు తెలుసు. అది కరియర్లలో ఎంత తీసుకుంటారో. కరియర్లలో మాత్రం రోటావేటర్కి కిరాయి ఎక్కువనే తీసుకోవాలి, ఎందుకంటే మనకేం మిగలదు అందులో. ఆ జాయింటు, ఆ ఆయిల్ సీల్లు అవన్నీ పోయినాయంటే మస్తు దమా ఖరాబ్ అవుతుంది. అది సెట్ అయ్యే వరకే చాలా టైం పడుతుంది మనకు. ఇక ఇంజన్ చేపించిన దానికంటే ఎక్కువ అవుతుంది ఓసారి. అంటే పని చిన్నదే కానీ దాన్ని చేసే విధానం పెద్దది ఉంటుంది. చేపించే కాడ దమాక్ ఖరాబ్ చేసేవాడు చక్కగా వేయడు, దాన్ని మళ్ళీ మళ్ళీ పోతుంటుంది, సెట్ కాదు పాడు కాదు అది. మనమైతే ఇట్లా రైతులు లాస్ చేయొద్దు, మనం లాస్ కాకుండా మన వరకు అయితే చూసుకోవాలి. Rotavator కొట్టేటప్పుడు అయితే ఆ ఫస్ట్ అడ్డం సాలు కొట్టి తర్వాత పొడవు సాల్లో ఒక లెవెల్ అనేది పెట్టుకొని మంచిగా మీద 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 తిప్పినామనుకో మడి మొత్తం లెవెల్ అయిపోతుంది. మళ్ళీ జమ్ము కూడా అవసరం లేదు. అంటే మా దిక్కు అయితే జమ్ము అంటాం, మరి వేరే సైడ్ అయితే గొర్రె అంటారు. అది కూడా అవసరమే లేదు, అసలు లెవెల్ అయిపోతుంది మడి అనేది. మనం అయితే ఇప్పుడు ఇది సాయాలు కూడా అంటే వడ్లు చల్లుతారు చూడు, అది ఇది వడ్లు చల్లే ప్రాసెస్ ఇది మొత్తం. అయితే 843 బండి అయితే మైలేజ్ విషయానికి వచ్చేసరికి rotavator కరియర్లో కూడా 3 నుంచి 3.5 4 దాకా అయితే తాగుతుంది. ఇక 5 అయితే అసలు తాగనే తాగదు బండి. మంచిగా మైలేజ్ ఇస్తుంది, మనకు కూడా మంచిగా అనిపిస్తుంది.
ఈ rotavator కొట్టేటప్పుడు అయితే ఒక 4-5 తప్పులు అయితే మనం ఎక్కువ చేస్తుంటాం. ఆ తప్పులు అయితే చేయొద్దు. అవి ఏంటంటే మనం వరాలు ఎక్కేటప్పుడు కూడా ఎక్కువ బండి లేస్తుంది అనుకో, అసలు ముంగలకి అయితే ఎక్కియొద్దు. ఎందుకంటే ఎక్కువ లోడు వెనకాల ఉంటుంది. ఆ వెనకాల లోడ్ వల్ల అసలు బండి ఏ బండి అయినా లేస్తుంది, స్వరాజ్ అని కాదు, మహీంద్రా అయినా లేస్తుంది, జాన్ డియర్ అయినా లేస్తుంది, ఏ బండి అయినా లేస్తుంది. కొన్ని కొన్నిసార్లు పక్కకు పడతాయి బండ్లు. అసలు వెనక్కి పెద్ద వరాలు ఉంటే అసలే ఎక్కియొద్దు, ముంగలకి అయితే ఎక్కియొద్దు. రివర్స్లో అయితే ఎక్కియడానికి ట్రై చేయాలి మ్యాక్సిమం. ఇంకోటి ఏంటంటే క్లచ్ మీద కాలు అయితే అస్సలు పెట్టొద్దు. బండి నడిచేటప్పుడు పీటీఓ నడుస్తుంది, మన బండి నడుస్తుంది కాబట్టి క్లచ్ మీద కాలు అనేది పెట్టొద్దు. క్లచ్ మీద కాలు పెడితే క్లచ్ ప్లేట్ల మీద భారం పడుతుంది, క్లచ్ అనేది డౌన్ అయిపోతుంది. దీనివల్ల తొందరగా క్లచ్ పని అయితే పెట్టిస్తుంది. అందుకు క్లచ్ గేర్ వేసినామా క్లచ్ మీదకి కాలు తీసేయాలి అంతే. ఇక టర్నింగ్లలో కూడా ఏమైనా గేర్ వేసేటప్పుడు మాత్రమే క్లచ్ వాడాలి, మిగతా సమయంలో అయితే క్లచ్ తోటి అసలు అవసరమే ఉంచుకోవద్దు. మన ముంగల్ టైర్లలో బేరింగ్లు కూడా ఎక్కువ పోవడానికి ఈ దగ్గరకు పోయి సైడ్ బ్రేక్ తొక్కుతాం చూడు, ఆ ఉరానికి తాకి ఆ బురద అనేది లోపలికి పోయి అప్పుడు పోతుంది. ఈ వీడియో ఇంతతో కంప్లీట్ చేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా చూస్తుండండి మన mudwin tractor vlogs.